Subscribe to our channel and press the bell icon for the latest updates.
A P assembly ఎన్నికల్లో ఫలితాల్లో Janasena పార్టీ ప్రభంజనం సృష్టించింది. ఈ ఎన్నికల్లో Janasena పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయకేతనం ఎగరవేసింది. Janasena అధినేత Pawan Kalyan పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలుపొందారు. రాష్ట్రంలో కూటమి ఘన విజయం సాధించడంతో Pawan Kalyan ఏ పదవి చేపడతారో అనే విషయం ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో Janasenani కి హోంశాఖ వస్తుందని కేడర్ భావిస్తున్న వేళ Pawan Kalyan తన ఆసక్తిని వెల్లడించారు. తనకు పర్యావరణ కాలుష్య నివారణపై పనిచేయాలని ఉందని ఇండియా టుడేతో చెప్పారు. అటు వ్యవసాయం, రైతులకు సహకరించే ఇరిగేషన్ వంటివి ఇంట్రెస్ట్ అని వెల్లడించారు. మరి కేబినెట్ కూర్పులో సారథికి ఏ పదవి దక్కుతుందో చూడాలి. Pawan Kalyan ఇప్పుడు మాత్రమే కాదు, గతంలోనూ తనకు పర్యావరణంపై ఉన్న ఆసక్తిని పలు సందర్భాల్లో ప్రదర్శించారు. హైదరాబాద్లో ఉన్న ఫామ్ హౌస్లో గోవులను పెంచుతుంటారు. మామిడి తోటలను సంరక్షిస్తుంటారు. సేంద్రియ విధానంలో పండిన మామిడి పండ్లను తోటి సినీ కళాకారులకు Pawan Kalyan పంపిస్తుంటారు. ఆయన తినే ఆహారం కూడా సేంద్రియ విధానంలో తయారైనదే. ప్లాస్టిక్ కాలుష్యానికి దూరంగా ఉండే జీవనాన్ని ఆయన ఇష్టపడతారు. పర్యావరణం, వ్యవసాయ శాఖలంటే తనకు ఇష్టమని Pawan Kalyan చెప్పిన నేపథ్యంలో ఆయన అభిమానులు సోషల్ మీడియాలో అభినందనలతో ముంచెత్తుతున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.